Hello yes welcome to Shanmukha ruchulu. మేము ఈరోజు చేసుకోబోతున్న recipe capsicum sweet corn rice అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఒక ఐదు ఆరు టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ షాజీరా వేసుకొని అవి కొంచెం వేగాక ఒక ఉల్లిపాయ ఒకటి పెద్దది వేసుకోవాలండి. అవి వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. సెవెంటీ పర్సెంటేజ్ వేగే వరకు వేయించుకోవాలండి. ఒక రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని కూడా వేసుకోవాలండి. వేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. వే సెవెంటీ పర్సెంటేజ్ వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టీ స్పూను వేసి బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. వేగాక క్యాప్సికమ్ ముక్కలు, క్యాప్సికమ్ రెండు క్యాప్సికమ్ అండి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. మీకు పెద్దగా కావాలంటే వేసుకోవచ్చు, లేదా పొడుగు ముక్కలుగా కావాలన్నా వేసుకోవచ్చండి. వేసుకొని బాగా వేయించుకోవాలండి. బాగా వేగాక మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలండి. ముక్కలు పది నుంచి పదిహేను నిమిషాలు పట్టిద్దండి. మీకు పచ్చి క్రంచీగా కావాలి అంటే ఒక ఐదు ఆరు నిమిషాలు వేగితే చాలండి. మూత పెట్టేసుకొని మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఆ మొత్తం మీద పది పదిహేను నిమిషాలు పట్టిద్దండి. ఇవన్నీ వేగాక ఒకసారి కలిపేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు నేను సన్నగా కట్ చేసుకొని అంటే ఇంకా సన్నగా కట్ కావాలన్నా కట్ చేసుకొని వేసుకోవచ్చండి. వేసుకొని టమాటా వేసి ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. మళ్ళీ ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకొని అంతా ఒకసారి కలిపేసుకోవాలండి. బాగా అంతా బాగా కలిపేసుకొని టమాటా అంతా ఉడికింది అనుకున్నాక అప్పుడు ముందుగా ఉడికించుకునే స్వీట్ కార్న్ వన్ కప్ అండి. మీకు క్వాంటిటీ ఇంకెక్కువ కావాలన్నా వేసుకోవచ్చండి స్వీట్ కార్న్. నేను వన్ కప్ స్వీట్ కార్న్ వేస్తున్నానండి. ముందుగా ఉడికించుకున్నవి వేసి అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రైస్కి అన్నిటికీ సరిపోను ఉప్పు, రైస్కి అంతకు సరిపోను ఉప్పు ఇక్కడే వేస్తున్నానండి. ముక్కలకి అన్నిటికీ సరిపడా ఉప్పు. తర్వాత తగినంత కారం. ఇది నేను ఇందాక పచ్చిమిరపకాయలు వేసాను కానీ అందుకని కారం, ఇది ఘాటుగల కారము, అందుకే కారం కూడా కొంచెం వేస్తున్నానండి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి, half teaspoon garam masala, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి ఇక్కడ. మీకు కొత్తిమీర కావాలి అంటే వేసుకోండి, లేకపోతే చివరిలో అయినా వేసుకోవచ్చండి. ఇక్కడ మనం ముందు వేసుకుంటే కూడా ఫ్లేవర్ బాగుంటుందని కొంచెం వేసానండి. ఓకేనా, అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. మసాలాలన్నీ పట్టేటట్టు కలుపుకొని ముందుగా ఉడికించుకున్న బాస్మతి రైస్ వేస్తున్నానండి. బాస్మతి రైస్ వేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ అండి వేసి అన్నానికి ఆ ముక్కలు అన్నీ పట్టేటట్టు బాగా కలిపేసుకోవాలండి. అంటే నెమ్మదిగా కలుపుకోవాలండి, ఎందుకంటే బాస్మతి రైస్ కదండి, లేకపోతే అన్నం అంతా విరిగిపోతుందండి. స్లోగా మామూలుగా కలుపుకోవాలండి. కలిపేసుకొని అంతా పైనుంచి కొత్తిమీర స్వీట్ కార్న్తో గార్నిష్ చేసి సర్వ్ చేసుకోవటమేనండి. పైనుంచి కొత్తిమీర కొన్ని ఉడికించుకున్న స్వీట్ కార్న్ కొన్ని ఉంచుకొని పైనుంచి గార్నిష్ చేసి సర్వ్ చేసుకోవటమేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe and like.